హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తి కోరుకున్నా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? బాబుది ప్రోగ్రెస్ కార్డ్ చూపిద్దామని అండి. స్కూల్లో ఎగ్జామ్స్ రాసింటారు కదా, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ గ్రేడ్ అన్నమా అనేది ఉంటుంది. అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి, అన్నీ ఏ ప్లస్ వచ్చాయన్నమాట. అన్నీ ట్వంటీకి ట్వంటీ వచ్చాయి, ఒకటి మాత్రం నైంటీ అలా వచ్చింది, మిగతావన్నీ అలా అన్నీ వచ్చేసాయి. ఇది వచ్చేసి ఇంగ్లీష్ ఎగ్జామ్ అనమాట. ఇంగ్లీష్లో ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చేసాయి అనమాట.
Blue.
ఇది ఇంగ్లీష్ ఓరల్ అంట, ఇది ఇంగ్లీష్ ఓరల్ అనమాట. ఇది ఇంకోటి, ఇది ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చాయి అనమాట. ఇది మ్యాథ్స్, ఇది ఫిఫ్టీకి ఫిఫ్టీ అని వచ్చాయండి, మొత్తం రాశాడనమాట. ఇది మ్యాథ్స్ ఓవరాల్, ఇది ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చాయి. ఇది జీకే అంట, దీనికి ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చేసాయి, అన్నీ రైటే అన్నమాట. ఇది మ్యాథ్స్ అంట, దీనికి ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చేసాయి, ఫిఫ్టీకి ఫార్టీ సిక్స్ వచ్చాయి. ఇది ఒకటి. ఇది ఈ పేపర్స్ అన్నీ మొన్న పెట్టినవండి, అంటే పండగకు ముందుకు పెట్టారు, తర్వాత సెలవులు ఇచ్చారు కదా, అంతకు ముందు పెట్టినవి ఇవి. ఇది ఫస్ట్లో అంటే ఫస్ట్ ఎగ్జామ్ అనమాట ఇది మా బాబు, దీంట్లోనే ఉంది ఇది. ఇది ఇది రెండోది, ఇది ఫస్ట్ది అనమాట, ఫస్ట్లో జరిగిన ఎగ్జామ్ ఇది. దీంట్లో అన్నీ ఉన్నాయన్నమాట. దీంట్లో డ్రాయింగ్ ఉందన్నమాట, సెకండ్ దాంట్లో డ్రాయింగ్ ఇది. దీనికి ఫార్టీ ఎయిట్ వచ్చాయి ఫిఫ్టీకి. స్టారు, ఫిష్, కమలం పువ్వు అనమాట, ఫ్లవర్. ఇది ర్యాబిట్ చెట్టు అనమాట.
వీడికి సెకండ్ది అయిపోయినాయి పేపర్స్. ఇది ఫస్ట్ది అనమాట, అంటే పండగ ముందు పెట్టినది ఇది. దీంట్లో ట్వంటీకి ట్వంటీ వచ్చేసాయి. ఇది ఇంగ్లీషు ఫస్ట్లో పెట్టినది ఇది. ఇది ఇంగ్లీష్ ఓరల్, దీనికి దీంట్లో కూడా ట్వంటీకి ట్వంటీ వచ్చేసాయి. ఇది మ్యాథ్స్ ట్వంటీకి ట్వంటీ వచ్చాయి మ్యాథ్స్ కూడా. ఇది మ్యాథ్స్ ఓరల్, దీంట్లో కూడా ట్వంటీకి ట్వంటీ వచ్చాయి. ఇది జీకేలో ఎయిటీనే వచ్చాయి అనమాట దీంట్లో కూడా, ఫస్ట్ ఫస్ట్ దాంట్లో కూడా. ఇది ర్యామ్ఎస్, దీంట్లో నైన్టీన్ వచ్చాయి. ఇది ఫస్ట్ దాంట్లో ఎగ్జామ్స్లో డ్రాయింగ్స్ అనమాట. Dog, car, mango, దీంట్లో ట్వంటీకి ట్వంటీ వచ్చేసాయి డ్రాయింగ్లో కూడా. ఇది బనానా, బనానా బటర్ఫ్లై అనమాట ఇది. ఇది రెండు ఎగ్జామ్స్ ఉండేదండి. ఫస్ట్ది ఫస్ట్లో చూపించినది, ఇప్పుడు మొన్న జరిగినది, ఇందాక చూపించినది ఫస్ట్లో ఎగ్జామ్ అనమాట. అన్నీ ఏ గ్రేడ్ వచ్చాయన్నమాట. ఇది కూడా ఎందుకు చూపిస్తున్నారు, ఇది కూడా చూపించాలా అంటే అంటే ఇదైతే గుర్తుండిపోతుంది అనమాట అండి. ఫస్ట్ ఎగ్జామ్స్ బాబుది ఇది ఫస్ట్, ఇది రెండో ఎగ్జామే అంటే బాబు చదివే దానిలో నాకు అందుకు ఇది కూడా తీయాలి అనేది ఇంట్రెస్ట్ అనమాట. అందుకు తీసి ఇప్పుడు మీకు చూపించాను. ఇది ఎప్పటికైనా గుర్తుండిపోతాయి కదా ఈ వీడియోస్, అందుకు తీస్తానండి. ఓకే అండి, మరో మినీ బ్లాగ్లో కలుద్దాం. బాయ్ అండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి, మరో మినీ బ్లాగ్లో కలుద్దాం.